చిత్రకవటి డైజెషన్ అంటే అలాంటప్పుడు వాడతారు మామూలుగా. మనం కూడా చిత్రమూలం ఎలా వాడచ్చు అంటే, చిత్రమూలం వేళ్ళు ఎండివి పొడి కొట్టి ఒక 20 గ్రాములు చిత్రమూలం వేళ్ళు పొడి, 50 గ్రాములు అతిమధురం పొడి, ఒక 30 గ్రాములు తులసి పొడి, ఇవి మెత్తగా నూరి మాత్రలు చేసుకొని ఉంచుకొని గ్యాస్ట్రిక్ గ్యాస్ ఫామ్ అయినప్పుడు, అరుగుదల సరిగ్గా లేనప్పుడు ఇవి వేసుకుంటే 2 మాత్రలు వేస్తే డైజెషన్ అయిపోద్ది అన్నమాట. మరి క్రానిక్ అనుకోండి ఒక 4-5 రోజులు వారం రోజులు వేసుకోవచ్చు. అలాగా చిత్రమూలం మనం చిత్రకవటి ఇది వేసుకోవచ్చు, లేదా చేసుకోవచ్చు ఇలా ఇంట్లో. అతిమధురం 30 గ్రాములు తులసి పొడి, వాళ్ళ 100 గ్రాములు 100%, 50%, 20%, 30% అది లెక్క అన్నమాట.
అతిమధురం 50 గ్రాములు.
ఆ పొడి మెత్తగా 3 పొడులు కలిపేసి కొంచెం వాటర్ వేసి చేయొచ్చు, లేదా బెల్లం వేసి మాత్ర చేసుకోవచ్చు. బెల్లం పొడి వేసి మాత్రలు చేసి అని పెట్టుకోవచ్చు.